ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి ఒక బంధం ద్వారా మీరు అదృష్టవంతులైతే కాబోతున్నారు. వారి వల్ల మీకు చాలా అద్భుతమైన యోగాలు అయితే కనిపిస్తున్నాయి ఈ రోజు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఆ బంధం ఎవరు, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, ఎలాంటి అదృష్టం తన్నుకు రాబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ తొలగించుకోవాలంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చూపబడును. కనుక మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. ఇక మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క రాశివారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ తులారాశి వారు చాలా మంచి వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా, జీవితంలో ఏదైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఏదైతే సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధించి అంతవరకు వదిలిపెట్టని మనస్తత్వం ఈ యొక్క తులారాశి వారి వ్యక్తుల్లో అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అందరితో కలిసిపోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. నలుగురిలో కలిసి కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడు అంచనా వేసుకొని అమలు చేస్తూ అయితే ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు ప్రేమకు కూడా అంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే విలువను అయితే ఇస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి అనే తపన కూడా ఈ యొక్క తులారాశి వారిలో ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా అసలైతే ఉండవు. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలైతే వస్తూ ఉంటాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఇది వరకు మీరు పడ్డ బాధలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభించబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందుకు అవకాశాలు అయితే ఎక్కువగా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలు అయితే మీరు చూడాలని ఆశపడ్డారో అటువంటి ఫలితాలైతే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ముందే మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ఇది వరకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల అయితే ఉండేది. కానీ ఇప్పుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తి మార్పులు చేర్పులు అనేవి రావడం అనేది జరిగింది. ఇక లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఇక సంఘంలో యొక్క తులారాశి వారికి మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. పది మందిలో మాట్లాడడానికి అంటే ఏదైనా విషయం వారికి చెప్పటానికి మీరు మొహమాట పడేవారు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతారు. ఆ నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే ఏది మంచి ఏది చెడి చెడు అనేది దాని గురించి పూర్తి అవగాహన కల్పించడానికైతే మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా సలహాలు సూచనలు కూడా మీకు వారికి అందించడంలో ముందు వరుసలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశి వారు ఉద్యోగులకు, వ్యాపారాలకు, విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలు తెచ్చిపెట్టుకోబోతున్నారు. ఎందుకంటే ఈ రోజునైతే మరి ఈ రోజునైతే మీకు ఖచ్చితంగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎన్నో రకాలుగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక వాటి గురించి అయితే తెలుసుకుందాం. ఇక రాజయోగ సమయంలో ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు అనేక శుభయోగాలు ఈ యొక్క రాశి వారి జీవితంలో చూడబోతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ యొక్క తులారాశి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగ వ్యక్తులకి ఉద్యోగాలు, వ్యాపారాలు, విద్యార్థులు పలు రకాల సమస్యల నుంచి రిలీఫ్ అయితే లభించబోతుంది. ఇక ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే పొందుకుంటారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడతారండి. నిజంగా మీది మామూలు అదృష్టం కాదండి, చాలా గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి ఈ రోజున మీ జీవితంలో మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా కూడా మీరు సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి కూడా గుళ్ళు, గోపుల గోపురాలు తిరిగి ఎంతోమంది దేవుళ్ళను మొక్కి అదేవిధంగా చుట్టుప్రక్కల వారి సూటి మాటలతో నానా బాధలతో పడుతున్న ఈ యొక్క రాశివారు అయితే ఈ రోజున అయితే ఈ రాశి వారికి ఒక బంధం ద్వారా పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. అది ఏ బంధం అంటే మీ యొక్క భార్య మీ యొక్క భార్య ద్వారా అతిపెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అదేవిధంగా అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే మీకు అదృష్టం రాబోతుందో అందుకు సంబంధించి ఈ రోజున మీకు మంచి అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం రోజునైతే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ దగ్గర నుండి ఒక శుభవార్త అనేది వినబోతున్నారు. అంటే మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది, సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ గుడ్ న్యూస్ మీ భార్య మీకు ఈ రోజున అయితే ఏ బంధం అంటే చెప్పాను కదా, మీ యొక్క భార్య ద్వారా మీ యొక్క పెద్ద శుభవార్తలు అయితే ఈ రోజున మీరు వినబోతున్నారు. ఈ రోజున మీకు పట్టలేని సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే మీ యొక్క బిడ్డను దైవ అనుగ్రహం తోడవుతుంది. మీకు ఏ విధంగా అంటే అన్ని రకాలుగా కలిసి రావటం, ఆ బిడ్డ వల్ల మీకు రూపవంతులుగా, గుణవంతులుగా, అదేవిధంగా మీకు ఎన్నో రకాలు అయినటువంటి మీకు ఎటువంటి విషయం అనేది ఉంటుందో ఆ విషయం అనేది మీ బిడ్డ ద్వారా తీర్చుకుంటారు. ఖచ్చితంగా మీ జీవితంలో చాలా అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇక మీ యొక్క అదృష్టం విపరీతంగా పెరిగిపోతుంది వారి వల్ల. ఇక ఈ రోజునైతే మీరు మంచి శుభవార్తలు వింటారు. మీరు వినగానే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. మీ యొక్క బంధువులు, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి జీవితంలో కూడా చాలా హ్యాపీనెస్ అనేది నింపుతుందండి. ఇక వినబోయే మరిన్ని శుభవార్తలు కూడా మీకు చాలా అయితే ఉన్నాయి. అంటే ఎవరైనా ఉద్యోగస్తుల్లో ఉద్యోగం దొరకట్లేదని బాధపడే వారికి కూడా ఈ సమయంలో ఉద్యోగం దొరకడం అనేది ఒక శుభవార్తనైతే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారు ఈరోజు రాజయోగం మంచి ఫలితాలనైతే తీసుకువస్తుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు సక్సెస్ని అందుకుంటారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈరోజు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులు సపోర్ట్ అయితే మీకు చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రోజున ప్రశాంతంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అద్భుతమైన శుభయోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రావాల్సిన డబ్బు కూడా ఈ రోజున మీ చేతికి అందుతుంది. ప్రేమ అనురాగాలు ఉంటాయి. జీవిత భాగస్వామి చాలా సపోర్ట్ అయితే మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కొత్త ప్రదేశాలకు ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు రావి చెట్టుకు పాలు పోసి నల్ల నువ్వులను దానం చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇక అదృష్టయోగం కూడా పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి.